కుమారస్వామి గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ వజీర్ గారు, సతీష్ గారు, మిత్రులారా, ఈనాడు ఏదైతే ఇక్కడ తుంగతుర్తిలో కోర్టు ఉందో ఆ కోర్టు ప్రైవేట్ బిల్డింగ్ నడుస్తుంది. గవర్నమెంటుతోని మేమందరం బార్ అసోసియేషన్ కొట్లాడడం వల్ల ఈనాడు 29 కోట్లు మంజూరైంది. కారింగ్ వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా, కుమారస్వామి గారు అన్నట్టుగా, రవికుమార్ చెప్పినట్టుగా నా భుజాల మీద వేసుకొని అక్కడ స్థల సేకరణ గురించి పోరాటం కానీ ప్రభుత్వంతో, ఈనాడు నిధులు మంజూరు చేయడంలో ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడం కానీ చేశాను. ఎందుకొరకంటే ఇక్కడ కోర్టు లేకపోవడం వల్ల మీ కోర్టుకు వచ్చే వాళ్ళందరికీ కనీసం మూత్రం చేద్దామంటే మూత్రశాల లేదు, ఛాయ్ తాగి టిఫిన్ చేద్దామంటే క్యాంటీన్ లేదు, ఛాయ్ లేదు. అదేవిధంగా మీకు పార్కింగ్ పెట్టుకుందామంటే పార్కింగ్ ప్లేస్ లేదు. మా అడ్వకేట్స్కి కూడా, మా జడ్జిలకు కూడా, వచ్చే వాళ్ళకు కూడా ఇక్కడ సౌకర్యాలు లేవని చెప్పి బాధపడతా ఉన్నారు. ఇప్పుడు అక్కడ జడ్జికి బిల్డింగ్ కడతారు, సర్వెంట్కు బిల్డింగ్ కడతారు, 2 కోట్లు కడతారు. మనం మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుందనే మాట చెప్పడానికి గర్విస్తూ ఉన్నాం. ప్రధానంగా మేమేమంటున్నామంటే హైకోర్టుకు, రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాకు ఇక్కడ సబ్ కోర్టు మరియు అడిషనల్ కోర్టు కూడా కావాలి. ఇక్కడ 3000 చిల్లర క్రిమినల్ కేసులు ఉన్నాయి, 600 చిల్లర సివిల్ కేసులు కూడా ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం కోసం మా ప్రజలు సూర్యాపేట పోవడానికి ఆర్థిక భారం, సమయ భారం ఇవన్నీ తక్కువ చేయడం కోసం వాళ్ళకి ఏదైతే ఇక్కడ కోర్టు ఏర్పాటు చేస్తే ఇక్కడనే వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి గౌరవ హైకోర్టుకు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాటిని కూడా మంజూరు చేస్తాం తప్పకుండా. కోర్టు బిల్డింగ్ ఏ రకంగా అయితే స్థల సేకరణ కోసం ప్రభుత్వాలతో యుద్ధం చేసినామో, నిధుల మంజూరు ఏ రకంగా చేయించుకున్నామో, అదేవిధంగా సబ్ కోర్టు, అడిషనల్ కోర్టు కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అండ్ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ గారు అందరితో కూడా మాట్లాడి తప్పకుండా సబ్ కోర్టు, అడిషనల్ కోర్టు సాధిస్తాం. ఇక్కడ ప్రజానికానికి, తుంగతుర్తి నియోజకవర్గం ఉండబడిన ప్రజానికానికి సూర్యాపేట పోయే భారాన్ని కూడా ఏదో మర్డర్ కేసులు తప్ప భూమి కేసులు కానీ ఇంకా వేరే కేసులు కానీ ఇక్కడనే పరిష్కారం అయ్యే విధంగా sub court and additional court కూడా మంజూరు చేయడానికి మా ఏదైతే మా court junior civil judge court ద్వారా, జిల్లా కోర్టు ద్వారా హైకోర్టుకు మరి ప్రభుత్వానికి బార్ అసోసియేషన్ ద్వారా మేము అప్పీల్ చేసి సాధిస్తామని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఈ సందర్భంగా ఏదో చిన్న డిస్ట్రిబ్యూషన్ ప్రభుత్వానికి, హైకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే హైకోర్టు కృషి కూడా ఉంది ఇందులో. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించడంలో బార్ అసోసియేషన్ పాత్ర కూడా ఉందనే మాట చెప్తూ సెలవు. Thank you, ధన్యవాదాలు.